నమస్తే, welcome to SumanTV Karimnagar. నా పేరు వినయ్. కరీంనగర్ లో కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్షాలు అయితే భారీగా పడతా ఉన్నాయి. మరో 3 రోజులు కూడా ఈ వర్షం కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ కూడా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మీరు ఎక్కడ చూసినా చూసుకోవచ్చు, వర్షపు చినుకులతోని నేల అంతా తడిసిపోయి ఉంది. సో చాలా ఇంకో మరో 3 రోజులు కూడా వర్షం కొనసాగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా చెప్పడం అయితే జరుగుతా ఉంది. ఒక సైడు వానాకాలం కూడా లేట్ గా స్టార్ట్ అవడం వల్ల కూడా రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఎడతెరపు లేకుండా 3 రోజుల నుంచి కురుస్తా ఉంది. మరో 3 రోజులు కూడా కంటిన్యూస్ గా వర్షం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాగే వాతావరణంలో మార్పు చెందడం వల్ల కూడా చాలా మంది జనాలు వైరల్ ఫీవర్ బారిన పడుతున్నారు. డెంగ్యూ లాంటి విష జ్వరాల దగ్గర నుంచి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ లో చాలా తక్కువగా తమ పనులు అనేది తొందరగా పూర్తి చేసుకొని వర్షంలో తడవకుండా ఉండి వారి యొక్క ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రజెంట్ ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా ఈదురుగాళ్లతో కూడిన వర్షం అయితే కురుస్తా ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రజలు కూడా చాలా వరకు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒకసారి క్లియర్ గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంది ప్రజలైతే తమ యొక్క పనులకు కూడా ఆటంకం కలుగుతా ఉంది. అటు సైడ్ ఒక సైడు వైద్య శాఖ నుంచి మరియు కరీంనగర్ మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఈ యొక్క వర్షంలో తిరగడం వల్ల అనారోగ్యాల పాలయ్యే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నారు. ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మరో 3 రోజుల పాటు ఇలాగే వర్షం కొనసాగుతుందని చెప్పేసి అటు సైడ్ వాతావరణ శాఖ కూడా చెప్తా ఉన్నారు. దీనివల్ల చాలా వరకు చాలా మందికి ఇప్పటికే రైతులు కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. తమ యొక్క పంటలు దిగుబడి రావాలి, ఈ యొక్క వర్షం తమకు సహకరిస్తుంది అని చెప్పేసి చాలా మంది రైతులు కూడా తమ హర్షం చేస్తా ఉన్నారు. చాలా వరకు అందరికి ఈ వర్షాకాలం అనగానే చాలా మంది వైరల్ ఫీవర్స్ ఇలాంటి జ్వరాలతో చాలా విష జ్వరాలతో బాధపడతా ఉంటారు. సో ఎవరైనా కూడా వర్షంలో బయటికి వెళ్లకుండా తమ యొక్క పనులు కొంచెం వర్షం తగ్గినాక గానీ ఇట్లాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. అటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న.